హాయ్ అండి, నా స్టైల్లో నాటుకోడి కూర ఇగురిని చేసి చూపిస్తానండి. శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడి కూర, సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, మిక్సీ జార్లోకి మసాలా కోసం చిన్న అల్లం ముక్క, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి ముక్కను కూడా సన్న ముక్కలుగా కోసివేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. బాయిలర్ కోడి కూర కంటే కూడా నాటుకోడి కూర చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే రేట్ ఎక్కువ వల్ల మనం ఎప్పుడో కానీ తెచ్చుకొని వండుకోము. ఆరోగ్యానికైతే నాటుకోడి చాలా మంచిది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కగానే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలను వేసి ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలను దోరగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యే లోపల మిక్సీ జార్లోకి వేసిన అల్లం, వెల్లుల్లి, కొబ్బరి ముక్కను కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకుందాం. ధనియాల పొడి మనకి ఇంట్లో రెడీగానే ఉంటుంది కాబట్టి విడిగా ధనియాలు అవి ఏమీ అవసరం లేదండి. ఇందులోనే మూడు స్పూన్లు ధనియాల పొడి వేసి ఇంకొకసారి మిక్సీ తిప్పుకుందాం. ఈ లోపల మన ఉల్లిపాయ ముక్కలు కూడా దోరగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఉల్లిపాయ ముక్కల్లో కూడా చూడండి ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులోనే మిక్సీలో వేసుకుని ఈ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేదాకా ఒక పది నిమిషాలు ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత శుభ్రం చేసి పెట్టిన నాటుకోడి కూరను కూడా వేసి నీసు నీళ్ళు ఇంకిపోయి ఈ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టినట్టు ఓ పావు గంట మూత పెట్టి వదిలేసేయండి. పావు గంట తర్వాత ఇంకొకసారి కలుపుకొని రుచికి సరిపడినంత ఒక మూడు స్పూన్లు కారం వేసుకోండి. నాటుకోడికి ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే కూర టేస్టీగా ఉంటుందండి, లేకపోతే చప్పగా అనిపిస్తుంది. కూ కారం కూడా వేసి కూరని ఇంకొకసారి బాగా కలుపుకొని రెండున్నర గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక ఆరేడు విజిల్స్ రావాలి కాబట్టి రెండున్నర గ్లాస్ నీళ్లు సరిపోతాయి. మూత పెట్టుకొని ఆరేడు విజిల్స్ రానివ్వండి. కుక్కర్ చల్లారి పది నిమిషాల తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుంటే చూడండి నీళ్ళు ఉన్నాయి కదా. మళ్ళీ ఇంకొకసారి స్టవ్ ఆఫ్ ఆన్ చేసుకొని నీళ్లు ఎగిరే వరకు ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే వేడి వేడి నాటుకోడి ఇగురు రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీన్ని రైస్లో కానీ చపాతీ, దోశల్లోకైనా ఈ మధ్య అందరూ రాగి సంగటిలోకి బాగా ఇష్టంగా తింటున్నారు కదండి. రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసాను చూడండి, వేడి వేడి నాటుకోడి ఇగురు రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.